ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ ధనస్సు రాశి వారికి ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు మంచి దాన గుణాన్ని కలిగి అయితే ఉంటారు. అలాగే మంచి స్వభావాన్ని అయితే ఈ ధనస్సు రాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే నమ్మకంతో ఒకసారిని గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారు ఎప్పుడు కూడా చూడండి అంటే చాలా మంచిగా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది వీరి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా గనక వాళ్ళని నెగిటివ్ చూసి మాట్లాడుతూ ఉంటారు. చాలా వరకు కూడా వారిని హింసించడం, వారిపై అబండాలు వేయటం, వారిని ఒక దోషిగా నిలబెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే హెల్పింగ్ నేచర్ అనేది చాలా మనసుని కలిగైతే ఉంటారు. అలానే కాకుండా మంచి స్వభావం అనేది వీరిలో ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు సిట్యువేషన్స్లో ఏంటంటే గనక కొంచెం మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ ధనస్సు రాశివారు. అలానే కాకుండా కోపం వస్తే కనుక ఈ రాశివారు చాలా వరకు గట్టిగా అరుస్తూ ఉంటారన్నమాట. ఇదొక్కటికి వీరొక్క మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఈ యొక్క ధనస్సు రాశి వారి గుణగణాలు చూసుకుంటే చాలా వరకు కూడా పట్టుదల వ్యక్తులు. ఏదైనా సాధించాలి అనుకుంటే అది సాధించే వరకు కూడా వీరు నిద్రపోరు. మంచి స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు ఈ ధనస్సు రాశి వారు.
అలాగే రాశివారు చాలా ఫాస్ట్గా అయితే పనులైతే చేస్తూ ఉంటారు. పనుల్లో బాగా రాణించగలుగుతారు. ఏ పనినైనా సరేనండి, మొదలు పెట్టారు కానీ మొదలు పెడితే అదే పూర్తయ్యే వరకు వీరు నిద్రపోరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారైతే కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కొన్నిసార్లు అయితే వీరు కొన్ని సిచ్యువేషన్లో కష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు మనం చూసుకున్నట్లయితే వీరి గుణగణాలు అన్నీ బాగానే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గనక భగవంతుడు విపరీతంగా కష్టాలు ఇచ్చేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు ఈ ధనస్సు రాశి వారిని. కొన్నిసార్లు ఏంటంటే గనక వీరి కష్టాలు తెచ్చుకుంటూ ఉంటారు. కావాలని ఎవరు కూడా తెచ్చుకోరు. కాకపోతే గనక కొన్ని పరిస్థితుల్లో అలా ఫేస్ చేయవలసి అయితే అవసరమైతే వీరికి చాలా అయితే వస్తూ ఉంటాయి. ఇక ఈ రాశి వారి మనం అనుకూలమైన పరిస్థితులు గమనించినట్లయితే గనక ధనలాభాన్ని పొందే యోగం అయితే ఈ రాశి వారికి ఉంది. ఆదాయం సంతృప్తికరంగా అయితే ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం అయితే పొందుతారు. ఇక భూమికి సంబంధించిన వివాదాలు గతంలో ఉన్నట్లయితే మీకు అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ విషయంలో గతంలో మీకు ఏర్పడిన శత్రువులు ఇప్పుడు మీకు స్నేహితులుగా మారుతారు. మీ మాటకు గౌరవం ఇచ్చి మీరు చేపట్టిన ప్రతి పని కూడా అంగీకరిస్తారు. మీ పట్ల వారికి గౌరవం కూడా పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. వ్యాపారస్తులకు కాస్త పని ఎక్కు ఒత్తిడి ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలైతే పెరుగుతాయి. దాని ద్వారా అధిక ధనాన్ని వీరు సంపాదించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ ధనస్సు రాశి వారికి రాజకీయ సమావేశాలలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకు ఎవరైతే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అంశాలైతే ఫలిస్తాయి. అంటే మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగస్తులకు గతంలో అంటే పని తీరు తగ్గే అవకాశం కూడా, అంటే మీ యొక్క ఒత్తిడి పనితీరు అనేది తగ్గిపోతుంది. ఇక ప్రస్తుతం ఎక్కువ దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. ఇక మిగిలిన అంశాలు అన్నిటిలో కూడా మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉపశమనమైతే ఈ ధనుసు రాశి వారికి లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అయితే రాణిస్తారు. మీరు డబ్బులు ఇచ్చి తిరిగి రాని బకా బాకీలు ఉంటే మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో కూడా వసూలవుతాయి. ఇక వివరాలకు వస్తే గనక ఈ ధనస్సు రాశి వారికి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన శుక్రవారం రోజున ఏం జరగబోతుంది, ఏ గుడ్ న్యూస్ రాబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా ఈ ధనస్సు రాశి వారికి వ్యాపారాల్లో లాభాలు బాగా ఉంటాయి. అభివృద్ధికి సంబంధించిన ఒక శుభవార్త అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా ఈ గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఉద్యోగంలో ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారంతో మంచి అయితే జరుగుతుంది. ఇక ఇష్ట దైవాన్ని సందర్శించడం వల్ల మీకు ఉత్తమమైన ఫలితాలైతే మీకు వస్తాయి. కనుక ఈ ధనస్సు రాశి వారికి ఉద్యోగ విషయంలో ఒక గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు.
అలాగే సంతానం లేక ఎదురు చూసే వారికి కూడా సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే గ్రహాల మార్పుల వల్ల, స్థితిగతుల వల్ల, అలానే గురువు యొక్క అనుగ్రహం వల్ల, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనుక రాహు కేతు ప్రభావాలు కొంచెం తొలగిపోయి మీకు ఈ గుడ్ న్యూస్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఈ ధనస్సు రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా కొంచెం షాక్ అవుతారు. అంటే ఈ శుభవార్త మీరు వింటే వింటారు కనుక ఈ వార్త మీకు అందు అందుకుంటారు. దీనివల్ల మీ ఏంటంటే గనక ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుంచి కూడా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇదొక మీకు మంచి గుడ్ న్యూస్ అయితే వస్తుంది. ఇది మాత్రం మీరు గమనించుకోండి. అలానే స్నేహితుల వల్ల కొంచెం ధన నష్టం పోయే అవకాశాలు కూడా ఉంటాయి. రావాల్సిన డబ్బు వస్తుంది. మీరు ఏ బిజినెస్ అయితే చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్ని మీరు స్టార్ట్ చేసే అవకాశాలు కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఈ అలాగే మీ పిల్లల పరంగా మీకు సమయాన్ని కేటాయిస్తారు. అలానే భార్యను కూడా కొంచెం ప్రేమ అనురాగాలు చూసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా తొలగిపోతాయి. ఇక కొంచెం ఏంటంటే కన్నా అపార్థాలు, చిన్న చిన్న అపార్థాలు అవి తొలగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. బాగుండే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అన్ని వారికి మాత్రం లాభదాయకంగా ఉంటుంది. ఇక బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కోర్టు కేసు పరంగా ఏంటంటే కనుక మీకు లాభమే కలుగుతుంది. కనుక ఈ ధనస్సు రాశి వారికి అయితే కోర్టుకు సంబంధించిన సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశి వారికి విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. విద్యలో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే పోటీ పరీక్షలో కూడా మీరు ముందుకు సాగిపోతూ ఉంటారు. కనుక ఈ చిన్న చిన్న అక్కడక్కడ అప్పుడప్పుడు డౌన్ ఉంటాయి, కానీ అయినప్పటికీ కూడా మీరు అవన్నీ కూడా ఇగ్నోర్ చేస్తూ చేస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశి వారికి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన శుక్రవారం రోజున మీరు అవునన్నా కాదన్నా ఈ ధనస్సు రాశి వారికి ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారని చెప్పుకోవచ్చు.